నమస్తే, welcome to Suman T V. నేను మీ దివ్యశ్రీ. గ్రామాలలో పని కలిస్తే నగరాలకు వలస తగ్గుతుంది. అభివృద్ధి అంటే భవనాలు కాదు, కుటుంబ చిరునవ్వులు. గ్రామ ఆర్థిక వ్యవస్థ బలపడితే రాష్ట్రం బలపడుతుంది. నిరుద్యోగానికి ముగింపు, అభివృద్ధికి ఆరంభం అంటూ ఎమ్మెల్యే నందమూరి balakrishna గారు నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యలు ఉన్న గ్రామాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ముదిరేడిపల్లి, మోతుకపల్లి, మధురేపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డ్, అప్పలకుంట, చౌడేశ్వర్ కాలనీలలో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఒకదానికి పది లక్షల రూపాయలు చొప్పున ఖర్చు అవ్వగా ఎమ్మెల్యే కోటా కింద ఆరు లక్షలు, మిగిలిన నాలుగు లక్షలు తన సొంత డబ్బు ఖర్చు పెట్టారు. మినరల్ వాటర్ ప్లాంట్ అందుబాటులోకి రావడంతో ఆయా గ్రామాల ప్రజలు ఎమ్మెల్యే balakrishna గారికి హర్షం వ్యక్తం చేశారు.
నీళ్ళు సౌకర్యం బాగుంది. రైతులకి, హమాలీలకి అందరికీ బాగుంది. balakrishna గారు అందరికీ సౌకర్యం చేసిండారు. సో balakrishna కి మాకి ధన్యవాదాలు.
హిందూపురం మార్కెట్ యార్డ్ మార్కెట్లో ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉండేది నీళ్ళు తాగేదానికి. దాని నుండి మార్ మన హిందూపురం ఎమ్మెల్యే గారి చొరవతో మార్కెట్ యార్డ్లో తాగునీటి సమస్య పరిష్కారం చేసినారు. వారికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. మార్కెట్లో రైతులకు ఎమ్మెల్యే హమాలీలకి చాలా అనుకూలంగా ఉంది. దానికోసం వాళ్ళకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము.
హిందూపురం వ్యవసాయ మార్కెట్ కమిటీలో తాగునీటి సమస్య అనేటువంటిది చాలా రోజుల నుంచి ఉన్నది. అయితే ఇప్పుడు balakrishna గారు ప్రత్యేక చొరవతో వాళ్ళు మాకు ప్లాంట్ని ఏర్పాటు చేశారు. తాగునీటి సమస్య అనేటువంటిది ఇప్పుడు చాలా వరకు ఉండింది, అది చాలా వరకు తగ్గింది. ఇప్పుడు రైతులకి, హమాలీలకి, వ్యాపారస్తులకి, ప్రతి ఒక్కరికిను ఈ ప్లాంట్ ద్వారా మంచినీటి సమస్య అనేటువంటిది తీరింది. balakrishna గారికి మా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. మార్కెట్ కమిటీ తరపున కూడా balakrishna గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వ్యవసాయ మార్కెట్ కమిటీ హిందూపురం నందు సౌకర్యాలు కానీ ఈ ప్రతి ఒక్కటి దీనికోసము ఇంతకు మునుపు ప్లాంట్లు ఏర్పాటు చేశారు. మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసిన తర్వాత కూడా కొద్ది రోజులు దాదాపు రెండు మూడు సంవత్సరాలు నడిచినాయి. మళ్ళీ ప్రభుత్వ నిధులు తక్కువ ఉన్నందుగా ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయలేదు. అప్పుడు అయితే నీళ్లు క్యాన్ల ద్వారా కొనేవాళ్ళు. క్యాన్ల ద్వారా కొని రైతులకి, అమ్మాలి సోదరులకి అందరికీ అనుకూలం చేసినాము. తర్వాత మన ఇక్కడి నుంచి అంతా మన అమాలి సోదరులు, ట్రేడర్లు, రైతులు అందరూ ఎమ్మెల్యే balakrishna గారికి విన్నవించగా వారి సొంత నిధులతో ప్లాంట్ ఏర్పాటు చేసి నీరు తాగునీటి సౌకర్యం కల్పించినారు. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. తర్వాత మరి అదేవిధంగా ఇంకా కొంత చొరవ తీసుకొని ఇట్లాంటి టాయిలెట్స్ కానీ రైతు సోదరులకు బాత్రూమ్లు కానీ, మరి ఇంకా మన మహిళా రైతు సోదరులు సోదరిమణులు మరి అమాలి సోదరిమణులు చాలామంది ఉన్నారు. వారికి టాయిలెట్ బ్లాక్స్ ఇంకా ఎక్స్ట్రాగా ఏర్పాటు చేయించి మంజూరు చేయించి ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. దానికి కూడా మా పై అధికారులు కూడా చొరవ తీసుకుంటున్నారు. చైర్మన్ గారు కూడా దాని నుంచి చాలా బాగా ఇచ్చేస్తున్నారు. కాబట్టి చైర్మన్ గారికి, చైర్మన్ గారి తరఫున మరి మా మార్కెట్ కమిటీ తరఫున మా మా balakrishna గారికి ధన్యవాదాలు.
ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రంలో హిందూపురం నియోజకవర్గంలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉన్నందున తాగునీటి సమస్యపై నందమూరి balakrishna గారు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. దీని ఫలితంగా రాష్ట్రంలో తా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడానికి ఒక్కొక్క ప్లాంట్కు పది లక్షలు ఖర్చు అవుతుంది. కానీ ప్రభుత్వం తరఫున ఆరు లక్షలు మాత్రమే మనకు ప్రభుత్వము ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. మిగిలిన నాలుగు లక్షలు balakrishna గారు తన సొంత ఖర్చులతో ప్రతి ప్లాంట్ను ఏర్పాటు చేశారు. అలాగే ముదిరెడ్డిపల్లి, కదిరేపల్లి ఇలా నా నియోజకవర్గంలో మొత్తం చాలా చోట్ల తన సొంత ఖర్చులతో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి తాగునీటి సమస్యలు శాశ్వతంగా పరిష్కారం చేశారు. ఈ విషయంపై మనము ప్రత్యేకంగా balakrishna గారికి ఎక్కువ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారికి ప్రత్యేక అభినందనలు.